Welcome to Nalla news channel. నేను సుమలత. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్పు చూపించడం ఇది మీ అహంకారానికి నిదర్శనమని ఒక మాజీ ఎమ్మెల్యే అయిన బాల్క సుమన్ చర్యలను రెడ్డి సంఘం తెలంగాణ తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆ మాటలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, ముఖ్యమంత్రికి బహిరంగ క్షమాపణ చెప్పాలని రెడ్డి సంఘం తెలంగాణ డిమాండ్ చేస్తున్నామన్నారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. ఇది వారికి తగినది కాదు. నేను కొడంగల్ మహిళగా, కొడంగల్ ఓటర్గా బాల్క సుమన్ గారికి ఒకటే చెప్తున్నా. బాల్క సుమన్ గారు, మీరు అత్యున్నత పదవులలో ఉన్నారు, కానీ మీరు అది మర్చిపోయిండ్రు. ఒక ప్రజలు ఎన్నుకోబడిన నాయకుడిని గౌరవించకపోగా ఇలా నీచంగా మాట్లాడడం మీకు అస్సలు తగినది కాదు. కొడంగల్ మహిళలు వాళ్ళ దగ్గర చాలా రకాల చెప్పులు ఉంటాయి. మహిళలకు చెప్పులు, రకరకాల చెప్పులు వేసుకోవడం హ్యాబీ, మీకు అది తెలిసిందే. ఒకవేళ తెలియకుంటే మీ పార్టీలో ఉన్న కవితక్క గారిని అడగండి, తన దగ్గర ఎన్ని రకాల చెప్పులు ఉన్నాయో చెప్తుంది. నేను ఒక కొడంగల్ మహిళగా అంటున్నా, మీరు ఇలా ముఖ్యమంత్రి గారి మీద చెప్పు చూపించడం మాత్రం చాలా నీచం, ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి సంస్కృతి మీరు మళ్ళీ ఒకసారి ఎవ్వరి మీద కూడా చూపించకూడదు. మీరు మా కొడంగల్కి రండి, మా మహిళలందరూ కూడా వాళ్ళ చెప్పులతో మీకు దాడి చేస్తారు. ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకోసారి మా రెడ్డి ముఖ్యమంత్రి పైన, ప్రజాప్రతినిధుల పైన, ఎవరిపైన కూడా ఒక్క బాల్కా సుమన్కే కాదు ఇది హెచ్చరిక, మిగతా ఎవ్వరు కూడా వాళ్ళని నీచంగా ఏ విధంగా మాట్లాడితే మేమందరం దాన్ని తీవ్రంగా మహిళలము పురుషులని చూడకుండా కూడా దాడి చేస్తామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఏదన్నా పోటీ పడితే ఎలా ఉండాలంటే రాజకీయంగా పోటీ పడాలి, అభివృద్ధిలో పోటీ పడాలి. 10 ఏళ్ళు మీరు పాలించిండ్రు, ఏం చేశారో మీరు చెప్పండి చాతనైతే. అంతేగాని ఇలా నీచ పదజాలం ఉపయోగిస్తూ నేనేదో రౌడీలాగా బిహేవ్ చేస్తే ఓట్లన్నీ పడతాయని మీరు అనుకోవడం మీ భ్రమ. ఇంతకుముందు మీ పైన కొద్దిగానే ఉండే, మొన్న మీ మాటలతోటి కూడా అది కూడా తూడ్చి పెట్టుకుపోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మళ్ళీ ఇంతే కాకుండా మా రెడ్డి సంఘం నుండి ఇదే చివరి హెచ్చరిక, ఏ నాయకుడి పైన కూడా పరుష పదజాలంతో ఎవ్వరు కూడా దూషిస్తే మేము ఊరుకునేది లేదు. ఇది మా హెచ్చరికగా మీరు భావించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ మధ్య ఒక పబ్లిక్ మీటింగ్లో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు స్వయానా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని ఫోటో చూపిస్తూ చెప్పుతో కొడతానని చెప్పేసి మాట్లాడడం ఇది మేము రాష్ట్ర రెడ్డి సంఘం తరపున ఖండిస్తా ఉన్నాం. బాల్క సుమన్ గారు, మీరు పెద్దల సభ నుండి చిన్నల సభకు వచ్చి, చిన్నల సభ నుంచి ఇంటికి పోయారు మీరు. అంటే మీ బుద్ధి మారతలేదు, ఇక మీరు మారదు. మీరు ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇవాళ కేసీఆర్ గారికి చాలా అవమానం జరుగుతుంది. మీలాంటి వాళ్ళు ఉండి ఆయనకు చాలా నష్టం అనేది జరుగుతూ ఉంది. మీరేమో మా రెడ్లను తిట్టండి అంటే మా రెడ్లు అంటే అంత చులకనగా ఉన్నారా? మేమేమో ఊర్లలో అందరినీ కలుపుకొని పోతా ఉంటాం. మాకు ఎలాంటి వర్గాలు కానీ ఎలాంటి కుల మతాలు లేకుండా అందరినీ ఆదరిస్తూ వాళ్ళు మా రెడ్లందరూ ముందుకు పోతా ఉంటే నీలాంటి చీడ పురుగులు ఇలాంటి మాట్లాడడం అనేది అందరికీ మళ్ళీ ఒక గొడవలు సృష్టించే కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. ఇది చాలా తప్పు. ఇది దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఈసారి ఇలాంటి మాటలు మాట్లాడకుండా మీరు బేషరతుగా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
సుమన్ గారు, మనమందరం కలిసి టిఆర్ఎస్ మొదటి నుండి ఉన్నోళ్ళము. మీకు అప్పుడేమో సంతోషపడ్డావు, పిల్లాడు చాలా బాగా చేస్తున్నాడు అని. నీకు ఫ్యూచర్ ఉన్నది, చిన్నోడవు, ఎందుకంటే మాట్లాడుతున్నావు? ఆ మాట్లాడి మాట్లాడి ఎవరైతే అతిగా మాట్లాడిరో వాళ్ళందరూ ఓడిపోయారు. అతిగా ఎవరు చేసిండ్రో అతి మంచిది కాదు. అయినా మర్యాదగా మాట్లాడి ఆయనతో మేము రెడ్లమంటే అందరినీ కలుపుకుపోయేటోళ్ళము, అందరినీ ప్రేమ చేసేటోళ్ళము. చూడండి, ఇక్కడ చూడండి, ఈయన చూసి నేర్చుకోండి, ఎంత సౌమ్యుడు, ఎంత మంచి ఉన్నాడు, రెడ్ల కోసం కూడా ఇంత ప్రేమ చేస్తాడు. ఎవరు మన స్పీకర్ అటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకని రెడ్లను ఏమంటే కూడా మంచిది కాదు. అయినా హద్దు బద్దు ఉండాలి, మాట్లాడుతున్నప్పుడు నోరు జారడం మంచిది కాదు. ఇటువంటి చేతలు చేస్తే రెడ్లు ఊరుకోరు. మీరు మీ హద్దుల్లో ఉంటే చాలా మంచిది. అదే ఆ రెడ్డి సంఘం తరఫున మేము అందరం కలిసి అదే కోరుకుంటున్నాం. ఓకే.